ఓలా జరంత ఆగుర్రు ఆగుర్రి, జరంత ఆగి జరంత మన వీడియోలను జరంత చూడుర్రు లాభ ప్లీజ్. కానీ ఇంతకందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. ఈరోజు వీడియోనైతే చాలా క్రేజీగా ఉండబోతుంది. మేము చాలా ప్లేసెస్కి వెళ్ళబోతున్నాము. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చూసే ముందు మన వీడియోకి like, share, subscribe for more videos. So ఇంకా ఇప్పుడైతే లేసాను, ఆల్రెడీ టిఫిన్ కూడా చేశాను. ఇంకా మా మిల్కీ, అక్క వాళ్ళు, బావ, భగత్ అందరు తినేసి ఎక్సెప్ట్ నేను తప్ప. సో ఇంకా భగత్ను బావ వచ్చేసి బైక్ పూజ చేయించడానికైతే badhrakali temple దగ్గరికి అయితే వెళ్ళిళ్ళు. అంటే అక్కడ అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. సో ఇంకా అక్క వాళ్ళ వీళ్ళంతా మేమైతే రెడీ అయ్యి భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇంకా ఆ లోపు అయితే ఇప్పుడు అక్క వాళ్ళు వచ్చేసి ఇక్కడ అక్క వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు మాకు దగ్గరలోనే, సో కలిసి వస్తాం అనేసి వెళ్తున్నారు. సో ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది గాయస్, చూసేయండి. అందరికీ దోశ పోసి వాళ్ళందరూ తినేసరికి ఇంకా అక్క వాళ్ళు వెళ్ళేసరికి నేను బ్రష్ చేసుకునేసరికి ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. సో ఇంకా ఇప్పుడే నేను బ్రష్ చేసుకొని అయితే వచ్చినాను. ఇంకా నా వంతు దోశ తినడం అయితే బ్యాలెన్స్ అవుతుంది. ఇంకా గ్యాస్ అయితే చూడండి, అంటే ఒక పక్క టీ పెట్టడం, ఒక పక్క పాలు కాగబెట్టడం పిల్లలకి, ఇంకొక పక్క దోశ చేయడం, ఆనియన్స్ కట్ చేసుకోవడం. సో పని చేస్తున్నప్పుడు ఇంకా స్టవ్ ఎట్లయితే చెప్పండి, దట్టు ఒక పని కాకుండా ఇన్ని పనులు ఒక్కదాన్ని ఒకేసారి చేస్తే ఇంకా స్టవ్ ఎట్లయితుందో మీరే ఆలోచించండి. ఇంకా స్టవ్ ఇట్లుంది అట్లుంది అని మాత్రం అనుకోకండి. తర్వాత నేను క్లీన్ చేసుకుంటా, పనులన్నీ అయిపోయినాక. పనులు చేసుకునేటప్పుడు గట్లనే ఉంటుంది. సో ఇంకా చయాన్ వెళ్ళిపోయింది అనేసి మహాన్ అయితే కాసేపు అయితే ఏడ్చింది. ఎందుకంటే చయాన్ వచ్చిన దగ్గర నుంచి వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు కదా, సో చయాన్ ఎక్కడికి వెళ్తున్నాడో ఏందో అనుకొని పాపం పోయిన దగ్గర నుంచి, అంటే పోయిన దగ్గర నుంచి అంటే ఒక టెన్ మినిట్సే అవుతుంది, అప్పటి నుంచి ఇంకా తను చయాన్ గురించి ఆలోచిస్తూనే ఉన్నది. మా మహాకి వాళ్ళ తమ్ముడు అంటే అంత ప్రేమ అనమాట. సో ఫైనల్లీ నా కోసం నేనైతే దోశనైతే పోసుకుంటున్నాను. ఈ టైంలో మా చెల్ల ఉంటే నాకు ప్రేమగా దోశ పోషించేది. ఎందుకంటే మా చెల్లెకి దోశ పోయడం వస్తుంది, మిల్కీకి పోయడం రాదు కదా. సో ఇప్పుడు మా చెల్ల లేదు, భగతు లేదు, అక్క వాళ్ళు కూడా లేరు, ఎవ్వరు లేరు కదా. సో నాకు నేనే దోశ పోసుకొని తినాల్సి వస్తుంది. నాకు ఎందుకో తెలియదు కానీ నా దోశ నేనే పోసుకొని తినడం నాకు అస్సలు నచ్చదు. సో ఈ దోశ పెనం వచ్చేసి మాదైతే కాదు, పక్కన సుప్రియ అక్క వాళ్ళనైతే కొత్త దోశ పెనం అయితే అక్క డిమార్ట్లో కొనుక్కొని వస్తే నేను కూడా ట్రై చేస్తా అక్క నీ దోశ పెనం ఇయ్యి ఒకసారి అని. మా దోశ పెనాలు ఉన్నా కూడా అక్క వాళ్ళకి తీసుకొచ్చుకొని మరీ నేనైతే దోశలు అయితే వాళ్ళ అక్క అక్క వాళ్ళ దోశ పెనం మీద అయితే పోసుకుంటున్నాను. సో ఇంక ఇప్పుడు బావ వాళ్ళు అయితే మళ్ళీ ఇంటికి రారు, ఇంకా భగతున్న బావ అక్కడే ఉంటారు. అక్క వాళ్ళే ఇప్పుడు సాయి ప్రియ అక్క ఇట్లా మేము అందరం అయితే టెంపుల్కి అయితే వెళ్ళాలి, భద్రకాళి టెంపుల్కి. అక్కడికి వెళ్ళినాక అక్కడ నుంచి అయితే ఇంకా వేస్తమ్మల గుడికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి ఇంకా చాలా ప్లేసెస్కి వెళ్ళబోతున్నాం. బ్లాగ్ అయితే గాయస్ చూసేయండి. ఏంటి ఏకంగా మూకుడు పెట్టుకునే తింటాను అనేసి అనుకుంటున్నారా? చట్నీ అయిపోయింది గాయస్, లాస్ట్ తింటే ఇట్లనే ఉంటుంది, అందుకే ఇక మూకుట్లనే గెలుక్కొని గెలుక్కొని తినేసినాను.
ఇట్లా మంచిగా ఇట్లా ప్లాజా పైన లేదు అక్క, క్రీమ్ కలర్ ఉండే కదా నీకు?
తీసుకురా, దాన్ని వేసుకుంటావా?
క్రీమ్ దీనికి సెట్ చేయకపోయినా బాగుండు. ఇంకా క్రీమ్ సెట్ కదా, నేను క్రీమ్ కలర్ అందులో మధ్యలో వచ్చింది కదా, సెట్ కాకపోనా?
సరే.
నీ ఆ చున్నీ ఉంది ఇప్పుడు ఒక రోజు ఆ లలిత పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వేసుకొచ్చినావు, అది వేసుకుంటే మంచిగా సెట్ గ్రాండ్ లుక్.
ఏమో నాకు ఇట్లా ఇట్లా నచ్చింది.
ఇంకొకసారి అట్లా కూడా వేసుకో, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వేసుకో.
ఏయ్
ఏ చిట్టి నీ చూపి
ఒక్క నిమిషం.
వదిలే వదిలేరా, అదే ఆమె ఆడుకోను.
రాయి.
ఆ నిలిచా నిలిచా ఇటుడిగా ఇద్దరు ఒకసారి పక్క పక్క నిలిచారు, సేమ్ సేమ్ కదా. నువ్వు నెక్స్ట్ డే పోయినప్పుడు ఇది తీసుకున్నావా?
ఆ చున్నీ నాదే. ఆ చున్నీ నాదే.
కాదు, నువ్వు నెక్స్ట్ డే మళ్ళీ కోటికి వెళ్ళినావు చూడు, అప్పుడు తీసుకున్నదా అది? ఏది రిటర్న్ ఇచ్చినావు? ఆరెంజ్ టాప్ ఇచ్చినావా రిటర్న్?
ఏం తీసుకున్నాను? ఆరెంజ్. నాకు అసలు ఏం తీసుకున్నానో కూడా గుర్తలేదు.
ఈ పాయింట్ కరెక్టే సెట్ అయింది. ప్లాస్
ఆ చున్నీ నాదే, అది నాదే, డ్రెస్ నాదే, ఆ బొట్టు పిల్ల కూడా నాదే.
ఇయర్ ఇయర్ రింగ్స్ చూడండి, Ear rings ear ring.
అక్క
Bye
bye bye bye. మరి ఎత్తుకుంటావా? నువ్వు పట్టుకోవే.
అక్క, మరి తొందర బయట తినకండి అన్నం కర్రీ.
నిన్న ఆకలి అయిందని ఆ టైంకి
మీరు అక్కడ అక్క అక్కడ నుంచి బయలుదేరేటప్పుడు నాకు ఫోన్ చేయాలి, కర్రీ వండుతా కానీ రైస్ అప్పుడే పెడితే వేడి తినద్దు. బాయ్. అక్క వాళ్ళైతే వెళ్తాళ్ళు కిందికి వెళ్ళిళ్ళు, వాళ్ళు వచ్చేలోపు అయితే నేను కర్రీ చేయాలి. సింక్ నిండా బోళ్ళు ఉన్నాయిరా దేవుడా. ఈ ఆనియన్స్ కట్ చేసి కూర పొయ్యి మీద వేసినాక
ఇంకేం చదువుకురా?
అప్పుడు బోలు కడుగుతా, కూర అయితే అంటే బోలు కడుగుతా. అమ్మయ్య మొత్తానికి అయితే చేపల కూర చేయడం అయితే అయిపోయింది. అండ్ ఇంకా రైస్ కూడా కడిగేసి పెట్టేసిన, వాళ్ళు వచ్చే ముందు కాల్ చేయమన్నా చేస్తాను, అప్పుడు రైస్ పెట్టేస్తే అయిపోతుంది. ఇక నాకైతే చెమటలు అయితే కిచెన్లో పనిచేస్తుంటుంటే లిటరల్లీ చెప్తున్నాను, ట్యాప్లకి వెళ్ళి వాటర్ కారినట్టే కారుతూ ఉంది. ఇంకా ఇల్లంతా ఊడ్చిన, తూడవాలి ఇప్పుడు, తుడిస్తే కంప్లీట్ అయితే అయిపోతుంది ఇక పనంతా. మా అక్క వాళ్ళైతే కూర నేనైతే
ఎందుకు?
లేచి పోతున్నది అక్క చెప్తా.
ఇక్కడ పడుతుంది అంటే తిట్టారు. నేను ఫోటోలు యాడ్ చేస్తాను.
బాగుంది. సరే ఫిష్ కర్రీ ఎట్లున్నది అక్క?
బాగుంది, నిజంగా బాగుంది.
ఏ నిజం చెప్పు.
నేను వంద సార్లు చెప్పాను, మూడు సార్లు అడిగాను తెలుసా? ఫిష్ కర్రీ వీడియో పెట్టి ఎక్కువైనట్టు అనిపించింది నాకు.
కొంచెం సాల్ట్ తక్కువైంది.
పీసెస్ ఎక్కువైంది కర్రీలో తక్కువ ఉన్నది అది తిన్నావు కానీ పీసెస్
ఏం వీడియో?
చేపల కూర వీడియో.
సరే. Water melon cut water melon cut చేస్తాను, రెడ్గా ఉంది అక్క ఇది. మేబీ ఇదే లాస్ట్ లాస్ట్ వార్. ఇదైతే ఈవినింగ్ ఉల్లా. యాక్చువల్లీ మార్నింగ్ నేను గుడికి వెళ్ళాల్సింది, కానీ డ్రాప్ అయిపోయినాను. ఎందుకంటే గుడికి వెళ్తే ఇంట్లో వర్క్ చేసే వాళ్ళు ఒకరు ఉండాలి కదా. సో నేను ఎప్పటికి వెళ్తా చూస్తూ ఉంటా కదా అనేసి డ్రాప్ అయిపోయినా. అండ్ నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉండే, అందుకోసం అన్నట్టుగా నేను ఇంట్లోనే ఉండే ఉండిపోయినా. ఇంకా అక్క సాయిప్రియ ఇంకా వెళ్ళిళ్ళు, ఇంకా భగత్ వాళ్ళు అక్కడే ఉంటుండే. సో వాళ్ళంతా పూజ చేయించుకొని భద్రకాళి టెంపుల్కి వెళ్ళి అండ్ మళ్ళీ వేస్తంబాల గుడికి వెళ్ళి వచ్చి లంచ్ చేసి వాటర్ మిలన్ తిని కాసేపు పడుకున్నాక లేచి ఇప్పుడైతే బయటికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయితే అయినాము. సో వీళ్ళైతే స్కూటీ మీద వెళ్తున్నారు. ఇదే కొత్త స్కూటీ, పూజ చేయించిన స్కూటీ ఇదే అన్నమాట. అక్క వాళ్ళు అయితే తీసుకున్నారు ఈ స్కూటీ. సో ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నాం అని అంటే ఆ లలిత పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. లలిత పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి లలిత పెద్దమ్మ వాళ్ళని కలిసి అక్కడి నుంచి అయితే భద్రకాళి బాండ్కి అయితే వెళ్తున్నాము. ఎందుకోసం అంటే ఇప్పటికీ చాలాసార్లు భద్రకాళి బండ్కి వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. అంటే మేము వెళ్ళినాం, చాలాసార్లు వెళ్ళినాం, కానీ అక్క వాళ్ళతో కలిసి వెళ్దాం అనుకుంటున్నాం. వెళ్ళినా అనుకున్న ప్రతిసారి ఏదో ఒకటి రావడం వల్ల డ్రాప్ డ్రాప్ కావాల్సి వస్తుంది. సో ఇంతకుముందు అయితే అక్కడికి వరకు వెళ్ళి టైం అయిపోయిందని రిటర్న్ అయిన రోజులు కూడా ఉన్నాయి వాళ్ళు మేము కలిసి. సో ఈసారి ఎట్లా చూడాల్సిందే అన్నట్టుగా ఇంకా బయలుదేరిపోయినాం. యాక్చువల్లీ ఇంకెప్పుడో బయలుదేరాల్సింది కానీ ఇంకా లేట్ అయిపోయింది. ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ టైంలో అక్కడ badhrakali band దగ్గర వ్యూ అయితే చాలా బాగుంటుంది. బట్ ఏం చేస్తాం చెప్పండి, ఇంక ఇప్పుడు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం కాబట్టి ఇక్కడ కంపల్సరీ కాసేపు అయితే స్పెండ్ చేయాల్సిందే. సో ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఇంకా వన్ అవర్ పట్టేలా ఉంది. ఇంకా ఇక్కడైతే సాయి ప్రియన్ అయితే వామిటింగ్స్ చేసుకుంటుంది. అంటే ఫుడ్ తనకి నైట్ లేట్ నైట్ ఏంటిదంటే బయట అది ఉంటుంది కదా నూడిల్స్, ఎగ్ ఫ్రైడ్ రైస్ అవన్నీ తిన్నదంట. ఇంకా అవి డైజెషన్ కాలేదు, ఇంకా అందుకోసం అనేసి వామిటింగ్ అయితే చేసుకుంటుంది.
పాపం పిల్లలు ఇద్దరిని వాళ్ళే పట్టుకున్నారు. నేనన్నా మహాన్ కాసేపు ఎత్తుకున్నా కానీ మా అక్క మొత్తానికి మా బావను మా చేయని వదిలేసింది. ఇక ఈమె నేను కాసేపు అన్న ఎత్తుకున్నా కానీ మా అక్క అస్సలు ఎత్తుకోవట్లేదు.
మా మహాన్ అయితే ఇక్కడ బయటికి ఎక్కడికైనా ప్లేసెస్ తీసుకుపోయినాం అనుకోండి మస్తు ఎంజాయ్ చేస్తుంది, అసలు మస్తు ఆడుకుంటుంది. ఇక్కడ ఈ ఆంటీ వచ్చేసి పాపని ఏమనుకోకండి వీడియో తీసుకోవచ్చా మా పాపకు చూపిస్తా అంటే పర్లేదు ఆంటీ తీసుకోండి అనేసి అంటే ఇంకా మన మహాగారిని అయితే కాసేపు వీడియో తీసుకుంది.
ఆడైతే ఒక్కటే ఉరుకుడు గాయస్, ఒక్క కాడు ఉండట్లేదు అస్సలు. మంచిగా ఆడుకుంటారు మహాను వాళ్ళ డాడీ.
ఇక్కడ badhrakali band దగ్గర అయితే ఇది ఒకటి కొత్తగా పెట్టిర్రబ్బా. మంచిగా సాంగ్స్ ప్లే చేస్తే ఎవరైనా డ్యాన్స్ చేయొచ్చు, పిల్లలు పెద్దలు అందరూ కలిసి మంచిగా హ్యాపీగా డ్యాన్స్ చేసి ఎంజాయ్ చేస్తారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను భగత్ డ్యాన్స్ చేసి ఆ ప్లేస్ ఎక్కడ ఎక్కడ అనేసి అడిగిర్రు కదా, సో అది వచ్చేసి ఇక్కడే. అంటే డీజే టిల్లు పేరు అనే సాంగ్కి డ్యాన్స్ చేసినాం కదా మేము. చాలామంది అడిగిళ్ళు అనమాట ఎక్కడ ఎక్కడ అనేసి. చాలామంది ఏమనుకున్నారు మేము ఏదో ఫంక్షన్లో వేసినాం అనుకున్నారు, కాదు badhrakali బండ్లోనే వేసినాము. సో ఈసారి అయితే మేము వేయలేదు కానీ పిల్లలతో అయితే మంచి చేయించినాము. మా చయాను మా మహా మంచి చేసిర్రు డ్యాన్స్ అయితే, వాళ్ళు బాగా ఎంజాయ్ చేసిర్రు. సో ఇంకా అక్కడ డ్యాన్స్ కంప్లీట్ అయిపోయినాకనైతే ఇక్కడ కిడ్స్ గేమ్ సెక్షన్ అయితే ఉంటుంది కదా, సో అక్కడ తీసుకొని వచ్చినాము. ఈ గేమ్ సెక్షన్స్ ఇవన్నీ అక్కడక్కడ మూడు దిక్కులు ఉంటుంది మొత్తం ఈ పార్కులో కలిపి మంచిగా ఉంటుంది అనమాట. ఒకే దగ్గర లేకుండా మధ్యలో మధ్యలో ఆడుకుంటూ తీసుకెళ్ళచ్చు పిల్లల్ని అయితే. ఇంకా ఇదైతే ఎండింగ్ అనమాట గేమ్ జోను. ఇప్పుడు badhrakali band పార్క్ ఉంటుంది కదా, స్టార్టింగ్ నుంచి ఇదైతే మొత్తం ఎండింగ్. యాక్చువల్లీ ఇది పిల్లలు ఆడుకునే దాంట్లో నేను ఇంకా మా హారాలు ఇద్దరం అయితే ఎక్కేసినాము. ఇక ఘోరం చూడండి, అలా అసలు మేము మేము పడట్లేము, వాళ్ళు పక్కన వాళ్ళు నడిస్తే మేము పడుతున్నాము. అసలు ఇక్కడ పెద్ద ఘోరం అయిపోయింది. ఏంటిదంటే మేము మా వాళ్ళని పిలుస్తుంటే మేము ఎగ్జైట్మెంట్ తోటి అరుస్తున్నామేమో అనుకుంటున్నారు, మేమేమో మాకు ఓపిక లేక వాళ్ళని మమ్మల్ని దించండి అని మేము అరిచినా కూడా వాళ్ళైతే రాలేదు అసలుకి. కొద్దిసేపు దిగినాక కళ్ళు తిరిగినాయి అసలుకి. ఇక మొత్తానికైతే అందరం ఫ్యామిలీ కలిసి ఫుల్ అయితే ఎంజాయ్ చేసినాము. మా అక్క వాళ్ళు కూడా ఎప్పుడు badhrakali band badhrakali band అనేవాళ్ళు కదా, సో ఫైనల్ అయితే చూసేసిళ్ళు. ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట అందరము. సో ఫుల్ అలసిపోయినాం కూడా. సో మళ్ళీ వెళ్ళే ముందు అయితే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. డిన్నర్ అయితే ఇక్కడే చేయబోతున్నాము. ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది టైము. ఈ టైంకి అయితే ఇప్పుడు మేమైతే చికెన్ ఇంకా రైస్ ప్రిపేర్ చేసుకొని ఇంకా తినాలి. ఈరోజు చికెన్ కర్రీ రైస్ నేనే చేస్తున్నాను. యాక్చువల్లీ మా పెద్దమ్మ నాన్ వెజ్ కానీ వెజ్ కానీ అమ్మ కర్రీస్ అయితే మామూలుగా చేయదు, మస్తు టేస్టీగా చేస్తుంది. ఎంత బాగా చేస్తుంది అంటే ఇంకా అది నేను మాటల్లో చెప్పలేను. ప్రతి కర్రీ ఈవెన్ చట్నీస్ అన్నీ అది మా పెద్దమ్మ ఏది చేసినా కూడా సూపర్ ఉంటుంది. ఇక ఆ మస్తు టేస్ట్ ఉంటుంది. కాకపోతే పెద్దమ్మకి కొంచెం ఫీవర్ వచ్చి ఉండే, సో అందుకోసమని మేము చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే ఇంకా పెద్దమ్మ చేతే చేపించుకొని తినేవాళ్ళము. పెద్దమ్మ కూడా పెద్దమ్మ చేసి పెట్టేది మాకు ఎప్పుడైనా కూడా మస్తు ఓపికతో మంచి అందరికీ టేస్టీ టేస్టీగా వండి పెట్టిద్ది. సో ఇంక ఈసారి అయితే నేను ట్రై చేస్తున్నాను. పెద్దమ్మకి ఫీవర్ రావడం వల్ల ఒక బాధ ఉంటుండే, పెద్దమ్మ చేతి వంట ఒక రోజు మిస్ అయిపోయినామన్న ఒక బాధ ఉంటుండే, కానీ ఇంకా తప్పదు కదా.
మళ్ళీ పెద్దమ్మకి ఫీవర్ తగ్గిపోయినాక హ్యాపీగా పెద్దమ్మ చేత వంట చేపించుకొని హ్యాపీగా తినేస్తాము. ఇంక ఈసారికైతే నా వంట తినైతే అడ్జస్ట్ అయిపోతారు.
ఇంకా అందరం కలిసి అయితే హ్యాపీగా డిన్నర్ అయితే చేసేసినాము. ఇంకా పెద్దమ్మనైతే మార్నింగ్ చారు చేసింది. చికెన్ కంటే అందరికీ చారే నచ్చి చారునైతే మొత్తం కంప్లీట్ చేసిల్లు. యాక్చువల్గా పెద్దమ్మ చారు పడేసాం అనుకున్నదంట, కానీ దానికి గింత కూడా మిగిల్చకుండా తినేసిర్రు. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. Thanks for watching. Bye bye.